Praise the Lord. అందరికీ వందనాలు. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికి శుభం తెలియజేసుకుంటూ ఈరోజు లైవ్లో ముందుకు వస్తున్నాం. మరి చూస్తారు, మరి మొన్న అందరికీ సంతోషాన్ని కలిగించే వార్త, మన భారతదేశ ప్రజలకు, నిజంగా భారతదేశ ప్రజలకు ఆనందాన్ని కలిగించే విషయం. మరి మహిళా క్రికెట్ పోటీల్లో మరి మహిళా క్రికెటర్ జెమీమా రోడ్రిక్స్ గారు సెంచరీ సాధించి 127 పరుగులు తీసి మన భారతదేశానికి మరి విజయానికి గర్వకారణమైన మరి జెమీమా రోడ్రిక్స్ గారు. మరి వార్తాపత్రికలు చూశారు, అదేవిధంగా మీడియాలో కూడా చూస్తున్నారు, ఫేస్బుక్లో కూడా చూస్తున్నారు ఆమె గురించి. నిజంగా ఒక మనకు ఆనందాన్ని కలిగించే విషయం ఏంటంటే, మరి ప్రపంచంలోనే మరి ఆస్ట్రేలియా దేశం అనేది, ఇంగ్లాండ్ దేశం అనేది, ఆస్ట్రేలియా మరి క్రికెట్ల విషయంలో చాలా కాంపిటేటివ్గా ఉంటారు. వాళ్ళకు సాటిగా నిలబడడం అనేది చాలా కష్టమైన విషయం. మరి పురుషుల క్రికెట్ టోర్నమెంట్లో మరి మన వాళ్ళు ఎన్నోసార్లు విజయాలు సాధించారు. మరి మహిళా క్రికెట్ అనేది నిజంగా మరి మనం చూస్తున్నాం. మరి మహిళా క్రికెట్ల విషయంలో చాలా తక్కువ సమయంలో మనం చూస్తున్నాం, తక్కువ సార్లు విజయాలు సాధించడం అనేది. మరి ఈ సందర్భంలో మరి దాదాపు 338 పరుగులు సాధించిన ఆస్ట్రేలియా గడ్డ మీద ఆస్ట్రేలియా జట్టును మరి అన్ని పరుగుల మీద విజయం సాధించడం అనేది చాలా కష్టమైన విషయం. అది ఇక్కడ నేను కూడా క్రికెటర్నే, నేను కూడా క్రికెట్ ఆడేవాడిని, ఇప్పటికి కూడా మా కొడుకుతో కూడా ఆడుతుంటాను. మరి ఆ విధంగా మరి అంత పరుగులు సాధించడం అనేది భారత్ ముందు మహిళా క్రికెట్ జట్టు ముందు ఉంచిన ఒక పెద్ద లక్ష్యం. మరి అలాంటి లక్ష్యాన్ని మరి తక్కువ సమయంలో మరి 134 బంతులు మిగిలినాయి, ఇంకా 127 పరుగులు సాధించాలా, 3 వికెట్లు పడిపోయినాయి ఆల్రెడీ. మరి అలాంటి సమయంలో ఎన్నోసార్లు ఆమెను తిరస్కరించబడి, ఎన్నోసార్లు ఆమెను నిర్లక్ష్యం చేయబడి, మరి ఆ విధంగా ఆమె ఎన్నోసార్లు అవమానాలు ఎదుర్కొన్నట్టుగా మనం చూస్తున్నాం ఈమె చరిత్ర చూసినట్లయితే. మరి అలాంటి ఆమె దేవునిపై ఆనుకున్న ఒక దేవుని బిడ్డ, భారతీయ క్రైస్తవురాలు అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను, గర్వంగా చెప్తున్నాను.
నిజంగా ఈరోజు ఒక భారతీయ క్రైస్తవురాలు, మరి ఆస్ట్రేలియా దేశం క్రైస్తవ దేశం, ఆస్ట్రేలియా అందరూ దాదాపు క్రైస్తవులు. అలాంటి క్రైస్తవ దేశం మీద ఒక భారతీయ క్రైస్తవురాలు మరి ఆ విధంగా అన్ని పరుగులు తీసి
సిక్స్ల మీద సిక్స్లు, ఫోర్ల మీద ఫోర్లు కొట్టి
మరి భారతదేశానికి విజయాన్ని ఇచ్చినప్పుడు యాక్చువల్గా ఆస్ట్రేలియా దేశం ఇంతవరకు ఒప్పుకున్నట్టుగా ఎక్కడ ఏదో సాగు చెప్పి ఏదో విషయాలు చెప్పి మన భారతీయులు విమర్శించడమే లక్ష్య పెట్టుకున్నట్టుగా మనం చూస్తాం మీడియాలో. కానీ ఈ విజయం తర్వాత మన భారతదేశానికి ఒక గొప్ప గర్వకారణం ఏంటంటే మీడియా మొత్తం, ఆస్ట్రేలియాలో ఉన్న మీడియాలో మొత్తం కూడా మరి యొక్క జెమీమా రోడ్రిక్స్ గారి యొక్క ఆట తీరును చూసి, ఆమె ప్రవర్తన చూసి, ఆమె మాటలు చూసి, ఆమె కన్నీటిని చూసి,
ఆమె దేవుని అందరి విశ్వాసాన్ని చూసి మరి మీడియా మొత్తం కూడా ఆమె ఎడల ఫిదా అయినట్టుగా మనం గమనించినాం మీడియాలో. మరి ఆ విధంగా మరి మీడియా మొత్తం ఆకర్షించే విధంగా భారతదేశానికి గర్వకారణమైన
మరి అలాంటి గొప్ప విజయాన్ని ఇచ్చిన మరి జెమీమా రోడ్రిక్స్
గారికి మరి మా ఛానల్ తరపున అభినందనలు తెలియజేస్తున్నాను, మరి అభినందిస్తున్నాను ఈ ఛానల్ ద్వారా. నిజంగా
ఆమె మరి బ్యాక్గ్రౌండ్ చూసినప్పుడు ఆమె క్రైస్తవురాలు. మరి పేరు మరి జెమీమా రోడ్రిక్స్ అనేది క్రిస్టియన్ పేరు. మరి ఆ విధంగా యోబు యొక్క కూతురులో ఒక పేరు అన్నట్టుగా మనం యోబు యొక్క కూతురులో పేరు ఈ పేరు. మరి ఆ విధంగా చక్కని క్రైస్తవ కుటుంబంలో పుట్టి మన తండ్రి అని విన్నాము, దేవుని
ఇవాంజలిస్ట్ సేవ చేసేవాడని, మరి తండ్రి కూడా ఎంతో ప్రోత్సహించినట్టుగా మనం చూస్తున్నాము. మరి వాళ్ళు ఒక సాధారణ కుటుంబం బాంబేలో నివసిస్తున్నప్పటికీ ఇప్పుడు ఈ సందర్భంలో మరి ఆమె ఎంతో మరి ఆసక్తి కలిగి మరి క్రికెట్ మీద ఆశ కలిగి ఉన్నట్టుగా
పోటీలో పాల్గొవాలని, విజయం సాధించాలని ఎన్నో సందర్భాలలో
ఆమె గురించి మనం విన్నాం. మరి ఇక్కడ
ఆమె
127 పరుగులు కొట్టి విజయాన్ని సాధించి మరి ఆమె క్రికెట్
ఆల్రౌండర్ గా అనేది కూడా మనకు ఒక గర్వకారణం. నిజంగా ఆమె ఎంతో తిరస్కరించినప్పటికీ మరి క్రికెట్ తీసుకోవడానికి ఆమె అంతకుముందు బ్యాక్గ్రౌండ్ సిచ్యువేషన్ మా ఆ యొక్క పరుగులను బట్టి మరి ఆమె ఆల్రౌండర్ గా మనం చూసినాం. ఒక మంచి బౌలర్ గా క్యాచ్ ఏ విధంగా పట్టుకుందో చూసినాం. ఒక మంచి బ్యాట్స్మెన్ గా ఏ విధంగా మన భారతదేశానికి మరి మన అంతకుముందు విరాట్ కోహ్లీ, కపిల్ దేవో వీళ్ళందరినీ మరి పురుష ప్రపంచంలో మనం చూస్తాం. మరి ఈ రోజు మహిళా లోకం మరి స్త్రీ ప్రపంచానికి గర్వించే విధంగా
అదే విధంగా ఒక భారతీయ క్రైస్తవురాలిగా మరి ఆ క్రైస్తవ దేశమైన ఆస్ట్రేలియా దేశాన్ని మరి ఓడించి ఒక ఘనమైన మెజారిటీతో మరి నేను మరి ఒక క్రైస్తవురాలని సాక్ష్యం చెప్పిందే ఆమెకు హ్యాట్సప్. నిజంగా ఆమెకు నిజంగా అభినందనలు, హ్యాట్సప్ తెలియజేస్తున్నాం. మరి నిజంగా ఇక్కడ చూసినట్టయితే ఆమె మాటల్లోని ప్రతి మాట కన్నీటితో మరి ఆమె ఎదుర్కొన్న పరిస్థితులే కావచ్చు, ఆమె ఎదుర్కొన్న సందర్భాలే కావచ్చు, అవమానాలే కావచ్చు, మరి ఇవన్నీ చూసినప్పుడు కూడా ఆమె ఎంతో బాధతో కన్నీటితో ఒకవైపు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, తన తల్లిదండ్రులు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, వందనాలు చెల్లిస్తూ ఆమె అన్న మాటలు నిజంగా అందరిని కన్నీళ్ళు తెప్పించినాయి. ఒకసారి విందాం ఆ మాటలు కూడా.
Towards the end, I was just quoting one scripture from the Bible because I had lost energy. I was very tired. I was drained, but in the Bible, scripture says, just stand still and God will fight for you. And that's what I did. I just stood there and He fought for me. Firstly, I want to thank Jesus because I couldn't do this on my own. I know He carried me through today. I want to thank my mom, my dad, my coach, and every single person who just believed in me throughout this time. It was really hard these last whole month, but it just feels like a dream and it's not sunk in yet.
Okay, చూసారు కదా, మరి ఆమె యొక్క మాటల్లోని మరి విషయాలు మనం గమనించినట్టయితే ఎంతో చక్కగా దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, నా విజయం వెనుక నా యేసయ్యనే ఉన్నాడు, నా యేసుక్రీస్తే ఉన్నాడు, నాకు తోడుగా ఉన్నాడు, నాకు బలం ఇచ్చినాడు, నాకు తోడుగా ఉన్నాడు అనే విధంగా కన్నీటితో ఆమె సాక్ష్యం చెప్పడము, ఒక భారతీయ క్రైస్తవురాలిగా ధైర్యంగా మీడియా ముందు, ప్రపంచ మీడియా ముందు చెప్పడం అనేది ఒక భారతదేశ క్రైస్తవుడిగా నేను ఎంతో గర్విస్తున్నాను. మరి అదే విధంగా ఆమె బలహీనంగా చూసినప్పుడు ఆమె బలహీనంగా కనబడుతున్నది. ఒక మరి చూస్తున్నప్పుడు ఆమె ఎన్నోసార్లు కొన్నిసార్లు మరి సెంచరీకి దగ్గరగా వస్తున్నప్పటికీ కూడా తడబడ్డట్టుగా, ఆమె కొద్దిగా బలహీనంగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అయినప్పటికీ కూడా ఆమెకు దేవుడు బలాన్నిచ్చి, శక్తినిచ్చి, నా దేవుడు నన్ను తోడుగా ఉండి మరి క్రికెట్లో ఈ విధంగా భారతదేశాన్ని నిజంగా ఆమె ఆ సెంచరీ కొట్ట 127 పరుగులు కొట్టిన దానికి ఆనందించినట్టు కనబడలేదు ఆమె మాటల్లో కూడా. మరి ఆమె భారతదేశాన్ని గెలిపించినందుకు నాకు గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది అని చెప్పడం అనేది నిజంగా ఆమె దేశభక్తికి, దేశం మీద ఉన్న ప్రేమకు, దేశం మీద ఉన్న గౌరవానికి మనమందరం కూడా భారతీయులుగా కుల మత భేదాలు అతీతంగా అభినందించవలసిన సమయం ఈ సమయం.
మనస్ఫూర్తిగా మరి ఆమెను నేను అభినందిస్తున్నాను. మరి యొక్క మన భారతదేశానికి కీర్తి పతాకం తెచ్చిన యొక్క మరి ఆ జెమీమా గారికి మరి ఒక్కసారి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. మరి ఇలా ఉంటున్నప్పుడు ఆమె ఎంతో మరి దేశం కోసం, దేశం మీద ప్రేమతో, దేశభక్తితో ఆమె నా భారతదేశం ఒక క్రైస్తవురాలిగా నా దేశం మరి యొక్క మరి క్రైస్తవ దేశం ఆస్ట్రేలియా మీద విజయం సాధించాలి, నా దేశం ఒక గర్వకారణంగా ఉండాలని, గెలవాలి గెలవాలి అనే ఆమె తపన, ఆమె కన్నీళ్లు, ఆమె మనసులోని వేదన ప్రపంచమంతా గమనించింది. ప్రపంచమంతా గమనించింది. ప్రపంచ మీడియా మొత్తం గమనించింది. క్రైస్తవ దేశమైన ఆస్ట్రేలియా దేశం కూడా మరి హ్యాట్సప్, మరి జెమీమా గారికి హ్యాట్సప్ అని చెప్పింది. జెమీమా గారిని అభినందించింది. ఎప్పుడు కూడా అలా అభినందించారు. యాక్చువల్గా చెప్పాలంటే ఇంకొక దేశం గెలిస్తే తమ దేశం కాకుండా మరి ఏదో నిందలు వేస్తారు, ఏదో తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. కానీ అక్కడి మీడియా మరి ఏం మాట్లాడిందో కూడా మనం చూద్దాం దయచేసి. మరి ఈ రోజు మరి కొంత బాధ కలిగించే విషయం ఏంటంటే మన భారతదేశంలో కొంతమంది మతోన్మాద పిచ్చి కుక్కలు, మతోన్మాదులు విమర్శించే వాళ్ళు మరి బాధ కలిగించే మాట్లాడినట్టుగా మనం కొన్ని విన్నాం. మరి నిజంగా ఆమె ఒక భారతీయురాలిగా, ఒక క్రైస్తవురాలిగా మరి అంత చక్కగా పోరాడి నా దేశం కోసమని మరి గొప్పగా చెప్తే వీళ్ళు మాత్రము మరి కొంతమంది నోటికొచ్చిన మాట్లాడినట్టుగా విన్నట్టు కూడా చూస్తాం. దయచేసి ఈ మాటలు చూడండి.
ఆస్ట్రేలియాపై సెంచరీతో రాణించింది జెమీమా. ప్రత్యర్థి ఆటగాళ్లపై అక్కసు వెళ్లగక్కడంలో ఆస్ట్రేలియా మీడియా ప్రసిద్ధినే చెప్పుకోవాలి. అలాంటిది జెమీమాపై ప్రశంసలు కురిపించింది. ఆమె ఓ అద్భుతము అంటూ కూడా పతాక శీర్షికలను వేసింది. ఆస్ట్రేలియా జట్టు ఓటమి పాలైన సందర్భాల్లో ప్రత్యర్థి జట్టుపై ఆసీస్ మీడియా అక్కసు వెళ్లగక్కుతూనే ఉంటుంది. పురుషుల జట్టైనా అది మహిళల జట్టైనా, క్రికెట్ అయినా మరో ఏ ఆటైనా ప్రత్యర్థి జట్టును కించపరిచేలా వారి విజయాన్ని తక్కువ చేసి కథనాలు రచించడంలో ఆస్ట్రేలియా మీడియా చాలా ప్రసిద్ధి పొందిందని చెప్పుకోవచ్చు. అయితే తొలిసారి అక్కడి మీడియా భిన్నంగా స్పందించింది. భారత్లో జరుగుతున్న మహిళల ప్రపంచ కప్ టోర్నీలో భాగంగా నిన్న ఆస్ట్రేలియా భారత్ మధ్య సెమీఫైనల్ మ్యాచ్ జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ మ్యాచ్లో బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా జట్టు భారత్ కు భారీ లక్ష్యాన్ని నిర్దేశించింది. ఛేదనలో భారత జట్టు ఆల్రౌండర్ జెమీమా రోడ్రిగ్స్ అద్భుత సెంచరీతో జట్టును విజయ తీరాలకు చేర్చింది. ఈ మ్యాచ్ లో ఆస్ట్రేలియా ఓటమి పాలైనప్పటికీ కూడా ఆస్ట్రేలియా మీడియా తమ ఆనవాయితీకి విరుద్ధంగా భారత ఆల్రౌండర్ జెమీమాపై ప్రశంసల జల్లు కురిపించింది. పతాక శీర్షికల్లో జెమీమాపై కథనం ప్రచురించింది. తమ జట్టు కెప్టెన్ ఎలీసా హీలీపై విమర్శలు చేసింది. జెమీమా ఇచ్చిన క్యాచ్ ను చేజార్చడం వల్లే తమ జట్టు ఓడిపోయిందని అందులో స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఇక ఆసీస్ మీడియా జెమీమా ప్రదర్శనను అభినందిస్తూ స్టన్నింగ్ ఇన్నింగ్స్, అద్భుతమైన లక్ష్య ఛేదన అంటూ కామెంట్ చేసింది ఆస్ట్రేలియా మీడియా. భారత్ అద్భుతమైన ప్రదర్శనతో వరల్డ్ కప్ లో డిఫెండ్ చాంపియన్ కథ ముగిసింది అని పోస్ట్ పెట్టింది. ఆస్ట్రేలియా వరల్డ్ కప్ నుంచి నిష్క్రమించడానికి ప్రధాన కారణం క్యాచ్లు డ్రాప్ చేయడమే. జెమీమా జీవితకాలం గుర్తుండిపోయే ఇన్నింగ్స్ ఆడింది అని మరో ఆస్ట్రేలియా మీడియా కథనం కూడా ఇక్కడ ప్రచురించడం విశేషమనే చెప్పుకోవాలి. ఐసీసీ వన్డే మహిళల ప్రపంచ కప్ 2025 జరిగింది. సెమీస్ మ్యాచ్ టీమిండియా గెలుపు అజరామరం అని కూడా చెప్పుకోవచ్చు. ఎన్నో విమర్శలు, మరెన్నో ట్రోలింగ్స్ కూడా మనం చూసాం. ఈ బక్కపల్చని దేహానికి జట్టులో చోటు ఎలా ఇచ్చారో అంటూ కూడా ఎగతాళి మాటలు. ఎప్పుడు చూసినా రీల్స్ చేస్తూ అల్లరి చేస్తూ ఉంటావు, పరుగులు చేసేదా ఉందా అంటూ కూడా సూటిపోటి మాటలు. అన్నింటికీ సమాధానం బ్యాట్ తోనే చెప్పింది. ఆమె ఎవరో ఇప్పటికే అర్థమయ్యే ఉంటుందిగా, తనే Jemimah Rodrigues. Opener Shafali Verma out అయ్యాక నంబర్ 3లో క్రీజ్ లోకి జెమీమా వచ్చింది. ఎంత ఓపిక, ఎంత కసి, సెంచరీ చేయాలన్న మాట దేవుడెరుగు గాని జట్టుని గెలిపించాలన్న పట్టుదల తనని ఆఖరి వరకు క్రీజులా ఉండేలా చేసిందని చెప్పుకోవచ్చు. సెంచరీ చేసిన సంబరాలు చేసుకోలేదు. ఆఖరి గెలుపు పరుగు తీశాక మైదానమంతా తిరుగుతూ అభివాదాలు చేస్తూ వెళ్ళింది. ఆఖరి పరుగు తీశాక మొదలైన కన్నీళ్లు అరగంటైనా ఆగలేదు. మొత్తానికి 127 అజేయమైన పరుగులు చేసి not out గా నిలిచి జట్టును ముందుండి గెలిపించింది జెమీమా. మరోవైపు కెప్టెన్ హర్మన్ ప్రీత్ పార్ట్నర్షిప్ తో 167 పరుగులు భారీ భాగస్వామ్యం నెలకొల్పింది. దీప్తి శర్మ, రిచా ఘోష్ మధ్యలో వచ్చి క్రీజ్లో ఉన్నంతసేపు కూడా భారీ షాట్లతో మెరుపులు మెరిపించిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక హర్మన్ అవుట్ అయ్యాక జెమీమా తీవ్ర ఒత్తిడిని అయితే ఎదుర్కొందని ఇక్కడ మనం చెప్పుకోక తప్పదు. జెమీమా ధాటిగా ఆడగల బ్యాటర్ కాదు, భారీ షాట్లు కొట్టేంత శక్తి లేదు. ఆమె టైమింగ్, ప్లేస్మెంట్ ద్వారా బౌండరీలు సాధిస్తుంది. పైగా బాగా అలసిపోవడంతో ఒక దశలో షాట్లు కొట్టలేక ఇబ్బంది పడింది కూడా. 80 నుంచి 100 మధ్య షాట్లు ఆడలేక ఆమె తడబడ్డ తీరు చూసి అభిమానులు తిట్టుకొని ఉండుండొచ్చు కూడా. అంటే ఇక్కడ మనం అంటే ఆశ్చర్యం కూడా వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు. కానీ చివరిలో తెలివి షాట్లాడి జట్టును విజయం వైపు నడిపించింది. జెమీమా చివరి వరకు క్రీజ్ లో ఉంది కాబట్టి టీమిండియా గెలిచిందనడంలో ఎటువంటి సందేహం మాత్రం అవసరం లేదు. ఈ సందర్భంగా కూడా thank you అని చెప్తూ కూడా జెమీమా ఒక పోస్ట్ అయితే చేయడం జరిగింది. మ్యాచ్ అనంతరం జెమీమా గెలుపుపై మాట్లాడడం కూడా జరిగింది. నేను ఇక్కడ చాలా ఓపెన్ గా చెప్తాను, ఎవరు తమ బలహీనతల గురించి ఎక్కడా మాట్లాడరు. టోర్నమెంట్ ప్రారంభంలో చాలా ఆందోళన, కొన్ని మ్యాచ్ల ముందు అమ్మకు ఫోన్ చేసి ఏడుస్తూ ఉండేదాన్ని. ఆందోళనతో మొదలై జట్టు నుంచి డ్రాప్ అయ్యాను. అది చాలా పెద్ద దెబ్బతీసింది. తిరిగి వచ్చాక మరింత ఒత్తిడి ఎదుర్కొన్నాను. కానీ కొన్నిసార్లు హ్యాంగింగ్ చేస్తే చాలు పనులు సరిగ్గా జరుగుతాయి. ఏడుపు రాత్రి ఉంటుంది, సంతోషం ఉదయం వస్తుందని బైబిల్ చెప్తుంది. రోజు నాకు సంతోషం వచ్చింది, కానీ ఇంకా ఏడుస్తూనే ఉన్నానని కూడా తీవ్ర భావోద్వేగానికి గురైంది జెమీమా.
ఓకే, చూసారు కదా, మరింత చక్కగా పరిశుద్ధ గ్రంథం గురించి, బైబిల్ గురించి, దేవుని గురించి మరి ప్రపంచ మీడియా ముందు ఆమె ధైర్యంగా తనకు దేవుడిచ్చిన బలాన్ని బట్టి, విజయాన్ని బట్టి ఒకవైపు దేవుణ్ణి ఘనపరిచింది. పరిశుద్ధ గ్రంథం మనం చూస్తాం, మరి నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తానని దేవుని యొక్క వాక్యం ఉంటది, దేవుడు అంటాడు. మరి ఆ విధంగా ఆమెకు దేవుడు తోడుగా ఉండి ధైర్యాన్నిచ్చి, బలాన్నిచ్చి, శక్తినిచ్చి మన భారతదేశానికి గొప్ప విజయం, సెమీఫైనల్లో వెళ్ళిన ఆ యొక్క ఆస్ట్రేలియాను ఓడించడం అంటే అంత మామూలు విషయం కాదు. వాళ్ళు మొదటి నుంచి మరి చాలా అనుభవం కలిగిన మరి క్రికెటర్స్, ఆస్ట్రేలియా అయినా ఇంగ్లాండ్ అయినా. మరి మన భారతదేశంలో కొంచెం తక్కువ అనుభవం తక్కువ ఉంటది, ఆ విషయాల్లో ఆసక్తి తక్కువగా ఉంటారు. మరి అయినప్పటికీ కూడా మన భారతదేశంలో నుంచి మరి గొప్ప మరి క్రికెటర్గా మరి క్రికెటర్స్ కూడా ఉండడం అనేది మన భారతదేశానికి ఎంతో గర్వకారణం. దాన్ని బట్టి నేను ఒక భారతీయుడిగా, భారతీయ క్రైస్తవుడిగా నేను చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. మరి ఆ విధంగా ఆమె ఒకవైపు మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తన తల్లిదండ్రులకు మరి thanks చెప్పి, వందనాలు చెప్పి, మరి ఆ విధంగా తన కుటుంబీకులకు అందరికీ, కోచింగ్ చేసిన వారికి అందరికీ గుర్తు చేసుకున్నది మీడియా ముందు. ఆమె కన్నీటితో మరి అరగంట సేపు ఉన్నట్టుగా మనం చూసినాము. మరి ఆమె బలహీనురాలు అయినప్పటికీ కూడా దేవుడు బలాన్ని ఇచ్చేవాడు. ఆమేన్, ప్రైజ్ the lord. మరి ఆ విధంగా దేవుని మీద ఉన్న విశ్వాసంతో ఈరోజు మరి భారతదేశానికి మరి జెమీమా రోడ్రిక్స్ మరి ఆమె భారతదేశానికి ఎంతో ఖ్యాతి తెచ్చింది. భారతదేశానికి ఒక దేవుని అంటే ఏంటిది అనేది కూడా కొన్ని మాటలు చెప్పేసింది. అది మనందరికి కూడా సంతోషాన్ని కలిగించే విషయం, ఒక క్రైస్తవులందరికీ కూడా. మరి ఈ రోజు కొన్ని కొన్ని విషయాల్లో చాలా మంది దేవుడు చేసిన మేళ్ళను బట్టి, దేవుడికి వారికి ఇచ్చిన విషయాలను బట్టి మర్చిపోతుంటారు దేవుణ్ణి, కృతజ్ఞతాస్తుతులు సాక్ష్యం చెప్పలేకపోతుంటారు. మరి ఈమెను బట్టి మరి క్రైస్తవ సమాజం మరి చాలా చాలా మంది మిలిటరీలో ఉన్నారు, చాలా చాలా మంది పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా దయచేసి భారతదేశానికి ఇలా ఈ విధంగా సాక్షులుగా దేవుని కోసం నిలబడాలి. మరి ఈరోజు మనం చూస్తున్నాం, మీడియాలో కొంతమంది మతోన్మాద పిచ్చి కుక్కలు నోటికొచ్చినట్టుగా యేసుక్రీస్తు గురించి, బైబిల్ గురించి నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నారే. మరి ఈ సాక్ష్యం నిజంగా వాళ్ళందరికీ కూడా చెంప మీద కొట్టినట్టుగా అయిపోయింది నిజంగా.
నిజంగా భారతదేశ ప్రజలు కూడా ఆ యేసుక్రీస్తును తెలుసుకోవాలి. ఆ యేసుక్రీస్తు ఎంత గొప్పవాడో, నాలాంటి బలహీనురాల్ని దేవుడు బలంగా నిలబెట్టుకొని వాడినాడు, తన బలాన్ని శక్తిని నాకు ఇచ్చినాడు, నాకు తోడుగా ఉన్నాడు దేవుడు, ఆ యేసుక్రీస్తు నాకు విజయం ఇచ్చాడు అని చెప్పడం అనేది మామూలు విషయం కాదు. కాబట్టి మరి దయచేసి మరి క్రైస్తవ లోకం, దేవుని సేవకులు, క్రైస్తవ లోకం అంతా కూడా మరి అలాంటి ఒక మంచి మరి విజయాన్ని ఇచ్చిన, మన భారతదేశానికి విజయాన్ని ఇచ్చిన మరి ఆమె కోసం మనమందరం ప్రార్థన చేయాలి. మనమందరం ఆమెకు మరి సపోర్ట్గా అందరూ కూడా ప్రార్థనలు చేయాలి. అదేవిధంగా భారతదేశ ప్రజలందరూ కూడా మరి దేవుడు అంటే ఎలాంటి వాడు, దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన బలహీనులను బలపరిచేవాడు, మరి బలవంతులను సిగ్గుపరచడానికి ఆయన బలహీనులను ఏర్పాటు చేసుకుంటాడు అన్నది ఈ సాక్ష్యాన్ని బట్టి గుర్తెరగాలి. ఆమెను ఎంతో మంది అవమానించారు, ఆమె బలహీనురాలని, వట్టిగా ఏదో డ్యాన్స్లు చేసుకుంటుంది, దేవుని గురించి ఏదో చెప్తుంది, ఏమో చేస్తుంది, ఈమెకు ఆడడం చేత కాదనో ఏదో ఎన్నో విధాలుగా విమర్శలు చేసిన వారు ఉన్నారు మీడియాలో. వాళ్ళందరికీ కూడా ఆ బ్యాట్ తోటే సమాధానం చెప్పింది, తన బౌలింగ్ తోటే సమాధానం చెప్పింది. తన ఆ యొక్క విమర్శకులందరికీ కూడా తన దేవుని శక్తి ఏందో, దేవుడు అంటే ఎంత గొప్పవాడో నిరూపించింది. ప్రపంచ మీడియా మొత్తం ఈరోజు యూట్యూబ్ చూసినా, ఫేస్బుక్ చూసినా, ఎక్కడ చూసినా కానీ మరి ఈమె గురించే వార్తలు చెప్పుకునే విధంగా, భారతదేశం గర్వించే విధంగా ఒక భారత క్రైస్తవ మహిళ, ఒక భారత క్రైస్తవ అమ్మాయి మరి ఆ విధంగా మరి మంచి విజయం సాధించి మన భారతదేశానికి ఖ్యాతినిచ్చినందుకు ఆ దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం, కృతజ్ఞతాస్తుతులు. మరి ఆ వారిని, మా అమ్మాయి, ఆ యొక్క మహిళను, వారి తల్లిదండ్రులను, వారి కుటుంబాన్ని దేవుడు దీవించాలని, ఇంకా రానున్న దినాల్లో మరి ఫైనల్లో కూడా వెళ్ళాలి, మరి కప్పు సాధించాలి. ఆ సాధించడంలో ఈమె గొప్ప పాత్ర పోషించే విధంగా దేవుడు వాడుకోవాలని, దేవుడు నిలబెట్టుకోవాలని ప్రార్థిస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.